Hi అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనకు చాలామందికి కూడా మనము లిమిటెడ్ పేమెంట్స్ పైన ఆధారపడి ఉంటాం. మంత్లీ పేమెంట్స్ కావచ్చు, వీక్లీ పేమెంట్స్ కావచ్చు, డైలీ పేమెంట్స్ కావచ్చు. మనకు లిమిటెడ్ పేమెంట్స్, ఓకే ఇంతే వస్తుంది అనే ఒక లిమిటెడ్ పేమెంట్స్లో ఉంటాం కాబట్టి మనకు ఆర్థిక ఇబ్బందులు అనేది కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడాలి అంటే దానికి మనకు ఏంజల్స్ నెంబర్స్ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాంటి ఏంజల్స్ నెంబర్స్లో ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎవరైతే మీ మణికట్టుకి నేను ఏదైతే నెంబర్ చెప్తా ఉన్నానో ఆ నెంబర్ని ఎవరైతే రాసుకొని నెంబర్ని రాసుకొని మీరు ప్రయాణం కానీ లేదు మీరు చేస్తున్న పనికి పోయినంతే చాలు, వితిన్ కొన్ని గంటల్లోనే మీరు అనుకున్న అమౌంట్ మీ చేతికి అనేక అవకాశ మార్గాల ద్వారా వస్తుంది అనేదంతా ఏమాత్రం సందేహం లేదు. ఇక మనము ఎప్పుడు కూడా కానీ చూడండి, మనస వాచ కర్మన కంపల్సరీగా నమ్మి ఎప్పుడైతే ఈ యొక్క నెంబర్ని మీరు మీ మణికట్టు పైన రాసుకొని వెళ్తారో కంపల్సరీ మీకు కొన్ని గంటల్లోనే, ఎందుకంటే ఇప్పుడు మనం కొన్ని ఈఎంఐలు కట్టాల్సి ఉంటుంది, లేదు అనుకోని సందర్భంలో మనకు డబ్బు మన దగ్గర లేకుండా పోతుంది, అనుకోని అవసరం మనకి ఏర్పడినప్పుడు అవసరానికి కంపల్సరీగా డబ్బులు కొన్ని గంటల్లోనే మీకు డబ్బులు కావాలి అనుకున్నప్పుడు ఈ నెంబర్ని మీ మణికట్టు పైన రాసుకున్నట్లయితే కొన్ని గంటల్లోనే మీకు మీరు ఏదైతే అమౌంట్ కావాల్సి ఉంటుందో అమౌంట్ మీకు దగ్గరలోకి అనేక అవకాశ మార్గాల ద్వారా మీ దగ్గర చేరుస్తుంది అనే దాంట్లో సందేహం లేదు. కాబట్టి మీరు ఉదయం ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీనికి పూజ లేదు, మంత్రం లేదు, తంత్రం లేదు, ఏమీ లేదు. దీనికి కావాల్సింది మీకు గ్రీన్ ఇంక్ పెన్ను ఒకటి మాత్రమే. గ్రీన్ ఇంక్ పెన్ను తీసుకోండి. తీసుకునేసి అందులో మీరు నీ ఇప్పుడు ఏదైతే నెంబర్ చెప్తా ఉన్నానో చూపిస్తాను మీకు ఆల్రెడీ నేను నెంబర్ని మీకు ఆ నెంబర్ని మీరు రాసుకొని మీరు వెళ్ళండి. నెంబర్ ఏమంటే 426499. మరొకసారి నెంబరు 426499. ఈ నెంబర్ని మగవారైతే మీ కుడి చేతి మణికట్టుకి, అంటే మనం వాచి కట్టుకుంటాం కదా, వాచి కానీ లేదు మనం థ్రెడ్స్ అంతా కట్టుకుంటాం కాబట్టి మగవాళ్ళు అక్కడ ఆ మణికట్టు పైన ముందరు భాగంలో నేను చెప్పే నెంబర్ని మీరు రాసుకొని కార్యనిమిత్తమై వెళ్ళండి. కొన్ని గంటల్లోనే మీకు కావాల్సిన అమౌంట్ మీ చేతికి అందడం జరుగుతుంది. ఆడవారైతే లెఫ్ట్ మణికట్టు భాగానికి ఈ నెంబర్ని రాసుకెళ్ళండి. మనసా వాచ పూర్తిగా నమ్మండి, విశ్వాసంతో చేయండి. కంపల్సరీగా మీరు ఏదైతే అమౌంట్ కోరుకుంటున్నారో అమౌంట్ కొన్ని గంటల్లో మీ దగ్గర చేరుతుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియో లైక్ చేయండి. ఇక నెంబర్ని మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఏదైతే నెంబరు తెలియజేసినానో 426499 ఈ నెంబర్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.